భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి బ్రహ్మరథం పట్టిన ఇబ్రహీంపట్నం పట్టణ ప్రజానికం హస్తం గుర్తుపైన ఓటు వేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించాలని ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విజ్ఞప్తి. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నాయకత్వంలో శుక్రవారం సాయంత్రం మున్సిపల్ కేంద్రంలోని శ్రీ పోచమ్మ దేవాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు వేలాది మందితో భారీ ర్యాలీ అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, రాష్ట్ర, జిల్లా, మండల, మున్సిపల్ మరియు బూత్ స్థాయి నేతలు, మహిళా సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తొమ్మిది కోట్ల రూపాయలు, తొమ్మిది లక్షల కోట్లు మింగిండు. మన బతుకులు ఏమైనాయి? ఏమైనా అప్పుల పాలైనాయి. మరి ఎవడు బాగుపడ్డా అంటే ఆడ గుజరాత్లా గుజరాత్లా అంబానీ, అదానీ, వాళ్ళ నాయన, వాళ్ళ తాత, వాళ్ళ మామర్దులు, వాళ్ళ అల్లుళ్ళు తప్ప ఎవ్వడు బాగుపడలేడు. ఏమనంటే గుజరాత్ మోడల్ అంటాడు. మరి మిగతా వాళ్ళంతా పనికిరారా? మళ్ళీ వాళ్ళు వచ్చి కొత్త పిట్ట కథలు చెప్తుండ్రు. ఒక బుర్ర నరసయ్య గౌడ్ మీరు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో చూసిర్రు. మా అన్న ఒక్కటే అడుగుతున్నా, మా అన్నను రెండు వేల తొమ్మిదిలో చూసిర్రా? తర్వాత మా అన్న ఇంకో అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న చూసిర్రా? వీళ్ళు వీళ్ళు ఏమైనా కులమతాలను పట్టుకొని తిరిగిర్రా? వీళ్ళు ఏమైనా ఎవరి కష్టమున్నా, వాడు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ నిధులకెళ్ళి కాదు, నా బిడ్డకు చదువు కావాలి, నా హాస్పిటల్ ఉన్నా అంటే యాభై వేలు లక్ష రూపాయలు అవసరమైతే ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి లక్షలు లక్షలు ఇచ్చిర్రు ప్రజలకు. ఎందుకు ఇచ్చిర్రు? ప్రజల మీద ప్రేమ. నన్ను ఆశీర్వదించి మీ అందరి ముందు నన్ను ఇక్కడ నిలబెట్టిన మా అన్న మల్రెడ్డి రంగారెడ్డి అన్న. ఎందుకంటే మొన్న మీరు బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన మెజార్టీతోటి మా అన్నని గెలిపించారు. మా అన్నను బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలిపించిర్రు. ఇప్పుడు మీ తమ్ముని బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఇబ్రహీంపట్నంలో అంతకంటే ఎక్కువ, ఇక అంతకంటే ఎక్కువ అని కాదు, బ్రహ్మాండం అంటే మీకు అర్థమైంది ఇక. అంటే మొన్న మీరు ఏం లేకుంటేనే కేసీఆర్ ఫామ్ హౌస్ లో వండుకొని విర్రవీగుతుంటేనే గిట్లా దోషిరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా రాజగోపాల్ అన్నుండిగా, అంటే మీకు రాజగోపాల్ అన్న సుపరిచితుడే కదా. రెండు వేల తొమ్మిది మొట్టమొదటిసారి భువనగిరి పార్లమెంట్ లో ఎంపీగా పోయి ఢిల్లీలో కూర్చొని ఏం తెచ్చిండు? తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ ఎందుకు తెచ్చిండు? మన బంగారు భవిష్యత్తు, నీళ్లు, నిధులు, నియామకాలను తెచ్చిండు. ఏమైంది? బలగం సినిమాల కుటుంబం లెక్క బలగం సినిమాల కుటుంబం లెక్క మాకు మాకుంటే ఇంట్లో బయటికి వస్తే ఒక్కొక్కరు ఇస్తామని చెప్తున్నా. ఇవాళ ఇది ఐదో సభ, ఇంకా నలభై సభలు ఉన్నాయి బిడ్డ. పక్క పార్టీలకు ప్రజల మధ్యనికి పోతాం, ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం, ప్రజలను ఆలోపించ చేస్తాం. మా ముఖ్యమంత్రులు, మా మంత్రులు, మా అన్నలు మేము ప్రజలకు సేవ చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ పిలిచిన మా అన్న కృతజ్ఞతలు. ఈ స్టేజ్ మీద ఉన్న జెడ్పీటీసీ మైపాల్ అన్న, ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ గారు, మా అన్నలందరూ ఒక్కొక్కరు పేరు పేరు అన్న. సారీ, నేను మీటింగ్ తొందరగా ఉన్నాం, వేరే మీటింగ్ ఉంది మరి కూడా. ఒక్కసారి అందరూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అలా కేసీఆర్ దగ్గరికి పోయి, అన్న మాది ఇబ్రహీంపట్నంలో ఒకే సమస్య ఉంది, మాకు రోడ్లు డ్రైనేజీల సమస్య ఉంది, పరిష్కారం చేయమని అడగాలి కదా. అసలు ఆరింటికి పోతా అంటే ఆరింటికి పోతే రేవంత్ అన్న తలుపులు తీసి లోపల కూర్చొని అరగంట ఛాయ్ తాగొస్తాడు. గతంలో గతంలో మీ మంచిరెడ్డి కిషన్ రెడ్డిని అడుగురి పోయి కేసీఆర్ ఎప్పుడైనా పిలిచి ఛాయ్ తాపించిండు? ఇటు మా మల్రెడ్డి రంగన్న
ఇబ్రహీంపట్నంకి వచ్చిందా? ఏ లేదు. నీకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నదో, కేసీఆర్ కేసీఆర్ ఉన్నదో, మళ్ళీ ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ. ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. మీరు చెప్పండి, కవిత ఉన్నదా జైల్లో? ఉన్నదా లేదా? ఎక్కడ ఆడుతుంది కవితక్క బతుకమ్మ వచ్చేసారి? ఏడాడుతుంది? నేను మునుగోడులో చెప్పినప్పుడు, బిడ్డ నిన్ను వదిలిపెట్టా, నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు ఏదైతే దోసుకున్నావో పదేళ్ళ అధికారం పెట్టుకొని నీ కుటుంబం జైలుకు పోయేదాకా నిద్రపోని చెప్పిన చెప్పాలా నేను? పోయిందా లేదా జైలుకు? పోయిందా? ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును వదిలిపెడతావా? వదిలిపెట్టాం. కేసీఆర్ కుటుంబం జైలుకు పోవాలి, బీఆర్ఎస్ పార్టీని పొందబెట్టారని చెప్పి చెప్తున్నా మీ అందరు కూడా. నిద్రపోయేది లేదు. ఈ కుటుంబ పాలన తెలంగాణకు మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తి, ప్రజా ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తి ఒక ఈ తెలంగాణను ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదల కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కుడు. కూర్స్తాడా? మునుగోడికి ఎంతమందిని తీసుకొచ్చిండు? వంద మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చిండు, అవునా కదా? అంటే నువ్వు ఒక్కరిని చూస్తేనే అంత భయపడ్డావు, మరి ఇంతమంది ఉన్నావు ఇప్పుడు. ఇక నా ఒక్కరికి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే పదివేలు తొవ్వల్సి. మీ అభిమాన నాయకుడు మా అందరికీ పెద్దన్న రంగన్న గారికి, తమ్ముడు మన మన మీద నమ్మకంతో ఈ ప్రాంతానికి సేవ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఏళ్ళు కష్టపడి ఈ రోజు అధిష్టానం ఆశీస్సులతోటి పార్లమెంట్ టికెట్ తీసుకొని మీ అందరి సమస్యల కోసం పోరాటం చేస్తా, నాకు గెలిపించండి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించండి అని మన ముందుకు వచ్చిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన మున్సిపల్ చైర్మన్ మైపాలు, బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, మన శేఖర్ మామ, మీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఎదురుగా ఉన్న మహిళా సోదరిమణులు, సోదరులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నా పేరు పైన హృదయపూర్వక పార్టీని మన మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. మీరందరూ అనుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంత మెజార్టీతో గెలుస్తాడు? అరే ఒక ఆయన వస్తాడు, కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని వస్తుండు, మీరు పార్టీకి వేస్తారా? మానవత్వం పనిచేసే ఒక యువకుడు వచ్చి కష్టపడితే మీకోసమైనా చామల కిరణ్ కుమార్ రెడ్డికి వేస్తారా? మతం కులం పేరు చెప్పుకునేటోళ్ళకి వేస్తారా? ఎవరికి వేస్తారు ఓటు? మీకోసం కష్టపడి ఆపదొస్తే సాపదొస్తే నేనున్నా అంటూ రంగన్న ఉన్నాడు. రంగన్నకు తోడుగా కిరణ్ వస్తుండు, తమ్ముడు వస్తుండు, ఢిల్లీకి పోయి కొట్లాడుతా అంటుండు. మరి ఇంతకంటే ఎక్కువ కావాలి. రేపు మునుగోడు పోకు, మునుగోడు ఈడంగానే పోతా, మరి కూడా మాల మీదకి ఎప్పుడు ఆగమంటే అప్పుడు ఆగుతా నేను ఇబ్రహీంపట్నం కాడ ఆగనా? నాకు నాకేమన్నా తెలియదు, తెలియని వాళ్ళు అందరినీ గుర్తుపడతా.
తెలిసిన వ్యక్తిని నేను మీ లెక్కనే మధ్యతరగతి కుటుంబంలో కార్యకర్తగా కింద నిలబడి ఎన్నో ఏళ్ళు సభలు విని విని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి నేనేం గాల్లకెళ్ళి ఊడి పల్లె సమస్యలు తెలియని కాదు. ఇవాళ మీరు ముఖ్యంగా అన్నని గెలిపించిర్రు. నన్ను గెలిపిస్తే నేను పార్లమెంటుకు పోతా. పార్లమెంట్ ఏం చేయాలి? రెండు వేల పద్నాలుగులో మనకి ఇస్తా అన్న విభజన హామీలే మన దొర కేసీఆర్ ఫామ్ హౌస్ లో వండుకొని లేవ చేతగాక తెచ్చుకునే చేతగాక తెచ్చుకోలే. ఇవాళ ఇరవై పర్సెంట్ ఇస్తే ఎనభై పర్సెంట్ ఈయనకి రెడీగా ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ ఇరవై పర్సెంట్ కూడా దీంట్లో పెట్టకుండా ఏడబెట్టిండు ఇరవై పర్సెంట్ కమిషన్లు వస్తాయని కాళేశ్వరంలో పెట్టిండు. చిత్తశుద్ధి ఉండి.
మరి మనం అందరం దిగ్విజయం చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మనకు మా సోదరుడు ఈ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మరి ఆయన కూడా ఆయన నియోజకవర్గంలో ఇప్పుడు మళ్ళా మీటింగ్ ఉంది, ఆయన మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత రాజగోపాల్ రెడ్డి.
సహకరించినందుకు, ఇంత సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో ఎంపీ ఎలక్షన్స్ లో భాగంగా మనం ఇక్కడ అందరం.
గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు రంగన్న గారు మాట్లాడతారు. ఇంకోటి ఆ రోజు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చైతన్యం మహిళలలో ఎక్కడ ఉండే మీ అందరికీ నా నమస్కారాలు తల్లులు. ఎందుకంటే మహిళలు ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడు ఆ సుఖ సంతోషాలతో ఉన్నట్టు మనం. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అయింది. మంచిగా మీరు అందరు బస్సులలో తిరుగుతుర్రు, ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇచ్చిర్రు, ఇప్పుడు రెండు వేల ఐదు వందలు కూడా మీకు వచ్చే ప్రయత్నం జరుగుతుంది. మొన్ననే మన ప్రభుత్వం ప్రజాపాలన పెట్టి కోటి మంది అప్లికేషన్లు తీసుకొని వాళ్ళ బాగోగులు ఏంది, వాళ్ళకు రేషన్ కార్డులు వచ్చినాయా, ఆధార్ కార్డులు వచ్చినాయా, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయా తెలుసుకొని మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దాన్ని మొత్తం ఇప్పుడు మొన్ననే యాదగిరి లక్ష్మీనరసింహ సాక్షిగా ఇప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చెప్పిండు. మిగతా గ్యారంటీలు కూడా అన్ని కంప్లీట్ చేస్తాడు.